వచ్చే నెల 26 నుంచి పారిస్లో ఒలింపిక్స్ క్రీడలు ప్రారంభం కానున్న నేపథ్యంలో భారత ఒలింపిక్స్ సంఘం IOA కొత్త నిర్ణయంతో ముందుకు వచ్చింది. విదేశీ పర్యటనకు వెళ్లినప్పుడు వసతి సౌకర్యాల విషయంలో ఆటగాళ్లకు ఇబ్బందులు ఎదురవుతుండడాన్ని దృష్టిలో పెట్టుకుని పారిస్లో ఒక ఇంటిని సిద్ధం చేసింది. రిలయన్స్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో ఇండియా హౌస్ పేరిట ఆ ఇంటిని ఏర్పాటు చేసింది. భారత సంస్కృతి, సంప్రదాయాలు, క్రీడా దేశంలో దేశ చరిత్ర, వారసత్వాన్ని ప్రతిబింబించేలా దానికి రూపకల్పన చేసింది. ఒలింపిక్స్ జరిగే మైదానానికి సమీపంలోనే ఇండియా హౌస్ను ఏర్పాటు చేసింది. ఇండియా హౌస్ వివరాలను ప్రముఖ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ సతీమణి నీతా అంబానీ ఒక వీడియో సందేశం ద్వారా పంచుకున్నారు. భారతీయ క్రీడాకారులకు వసతి సౌకర్యాలు కల్పించడంతో పాటు ఒలింపిక్స్ చూడటానికి ప్రపంచం నలుమూలల నుంచి తరలివచ్చే భారత అభిమానులకు, ఇతర సిబ్బందికి ఇండియా హౌస్ ఆశ్రయం కల్పిస్తుందని చెప్పారు. భారత చరిత్రలో తొలిసారిగా తీసుకొచ్చిన ఇండియా హౌస్ పారిస్ ఒలింపిక్స్లో భారత అథ్లెట్లు, అభిమానులకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందని IOA అధ్యక్షురాలు PT Usha తెలిపారు.